ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నమస్కారము మోడీ గారు. మీరు భగవత్ స్వరూపులు అనే విషయం నాకు బాగా స్పష్టమవుతుంది. మొన్న మీరు ఈ మధ్య ఇంటర్వ్యూలో కూడా చెప్పారట, భగవంతుని ప్రతిరూపమే మీరని. నిజమే సార్, మీరు రెండు వేల నలభై ఏడు వరకు మీరే ప్రతిరూపముగా భారతదేశాన్ని ఏలుతారు సార్.
शायद परमात्मा की ही कोई इच्छा है।
పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద.
शायद ईश्वर ने ही मुझे किसी काम के लिए भेजा है।
మోడీ గారు, మీరు భగవంతుడు చాలా క్లోజ్ అనుకుంటాను. అందుకే భగవంతుడు స్వయముగా ఈ భారతదేశాన్ని ఏలమని చెప్పి స్వయముగా పంపించినట్లుగా అర్థమవుతుంది. చాలా సంతోషము. ఇంకా ఎన్ని సంవత్సరాలు వెళ్తారు? రెండు వేల నలభై ఏడు వరకు మీరే వెళ్తారంట కదా ప్రభు. మోడీ గారు, మీరు కొంచెము విశదముగా తెలుగులో వివరిస్తే మా తెలుగు ప్రేక్షకులందరూ కూడా చాలా ఆనందపడతారు.
నేనే భగవంతుని స్వరూపుడను. ఆ భగవంతుడే నన్ను ఇండియా ప్రధానిగా రెండు వేల నలభై ఏడు సంవత్సరం వరకు ఉండమని పంపాడు.
అయ్యా మోడీ గారు, తమరి వయస్సు మరీ ఇరవయ్యా ముప్పయా నలభయో కాదండి, డెబ్బై నాలుగు సంవత్సరాలు. మీకు రెండు వేల నలభై ఏడో సంవత్సరం వరకు ఏలడం అంటే ఈ డెబ్బై నాలుగు అదొక ఇరవై ఏడు అంటే వంద సంవత్సరాల వరకు మీరు ఇలాగే ఏలుతూ ఉంటారా? ఆహా, ఎంత సంతోషముగా ఉంది మోడీ గారు.
और मैं ईश्वर के दो रूप देखता हूं।
మీరు ఈశ్వరునిది రెండు రూపాలే చూస్తున్నారు, కానీ మిమ్మల్ని మేము వేల కొద్ది రూపాల్లో చూస్తున్నాం. ఒకటా రెండా మూడో ఎన్ని వేషాలు వేశారు మోడీ గారు? మేము ఎలా మర్చిపోతాం మోడీ గారు, చెప్పండి.
जो एक सौ चालीस करोड़ देशवासी हैं, उनको मैं परमात्मा का रूप मानता हूं।
మోడీ గారు, అబద్ధాలు చెప్పకండి, వింటున్నాం కదా అని చెవులో రెండు పెద్ద తామర పువ్వులు పెడితే ఎలా చెప్పండి? ఆ తర్వాత ఇంకా ఏంటో కొంచెం చెప్పండి, వింటా.
तो वो मेरे लिए एक साकार ईश्वर का रूप है।
ఏంటయ్యా ఏంటి ప్రాబ్లం? ఏంటయ్యా ఏంటి ప్రాబ్లం?
ఆ భగవంతుని పేరు చెప్పి మీ నాటకాలన్నీ తెలుస్తున్నాయి. మీరు ఎలా ప్రవర్తించారో కూడా ఒకసారి చూసుకోండి. మీ యొక్క దుస్తులు, మీ కథ, మీ వ్యవహారం అన్నీ గమనిస్తున్నామండి.
शायद ईश्वर ने ही मुझे ये संकेत दिया है।
నిన్న రాత్రి కూడా యథాప్రకారం కైలాసం వెళ్ళి స్వామివారిని సేవించి వచ్చాను.
మీరు డైలీ కైలాసం వెళ్ళి ఈశ్వర్ గారితో డిస్కస్ చేసి వచ్చినట్లుగా ఫీలింగ్ మేము నమ్మాలి. ఇక మీ నాటకాలు ఆపండి. ఎన్ని రోజులండి ప్రజల్ని ఇలా మభ్యపెట్టి మోసం చేస్తారు మోడీ గారు? ఇక చాలు మీ నాటకాలు.
నేను కూడా ఆ ఈశ్వరుని ప్రతిరూపాన్ని.
కాబట్టి నన్ను గెలిపించుకోండి. ఈ ఎన్నికల్లో
ఏమిటి మోడీ గారు, మిమ్మల్ని మళ్ళీ గెలిపించారా? ఒక్కసారి మీ ఫేస్ అద్దంలో చూసుకోండి. అది సరే, మీరు గెలిస్తే ఈ సంవత్సరం ఏమేం పీకుతారో కొంచెం చెప్పండి. దేశానికి చేసే ఉపయోగకరమైనటువంటి పనులు మాకు చెబితే నేను కూడా కొంచెము ఆలోచిస్తాను మోడీ.
నాకు అడ్డు వచ్చిన వారిని ఈడీకి అప్పగించి ఆనందం పొందుతాను.
అయ్యగారు ఇంతకాలము ఈడీ, సిబిఐ అన్నిటినీ ఉపయోగించారు కదా, ఇంకేం ఉపయోగిస్తారు? లేక ఉపయోగించింది చాలు గాని తమరికి పోవు కాలము దాపరించిందని నాకు పూర్తిగా అర్థమైంది. మోడీ, నీ ఎనర్జీకి ఏం తాగుతావో అని అడగాలని చెప్పి ఒక రిపోర్టర్ వచ్చారు, ఆయనకి సమాధానం చెప్పు.
आपके अंदर वो एनर्जी क्या आती है? मेरे अंदर क्यूरोसिटी ये रहती है, क्या वो प्रोटीन मिल्क शेक है, क्या वो प्रोटीन सप्लीमेंट है, इंस्टेंट एनर्जी ड्रिंक है, रेड बुल है।
पहली बात है कि एक तो मैं कोई गोली नहीं खाता, गालियां जरूर खाता हूं, क्योंकि मेरा जीवन वैसा ही था।
నా దేహం చాలా స్ట్రాంగ్ డొట్ నేను ఎటువంటి మాత్రలు వేసుకోను, ఎనర్జీ డ్రింక్స్ అసలు త్రాగను. నేను డైలీ తిట్లు తింటాను, అవే నాకు ఫుల్ ఎనర్జీ.
ఓహో, ఇదా మీ ఎనర్జీకి గల కారణము. చక్కగా ఉదయం లేచి అందరితో తిట్టించుకొని బూతులు మాత్రము తింటూ ఉంటే మీకు ఎనర్జీ పెరుగుతుందా? Wow, we are great. Modi గారు, ఇవే కాకుండా వచ్చే ఐదేళ్లలో మీరు గెలిస్తే ఇంకేం చేస్తారో కూడా చెప్పండి సార్.
అన్యమతం లేకుండా పూర్తిగా అన్యమతస్థులందరినీ వచ్చే ఐదేళ్లలో పూర్తిగా సంహరిస్తాను.
మోడీ గారు, మీ గొయ్యి మీరే తవ్వుకుంటున్నట్టున్నారు. ఈ భారతదేశము విభిన్న సంస్కృతులకు, విభిన్న కులాలకు, విభిన్న మతాలకు చెందినటువంటి దేశమండి. ఆ ఒక్క విషయాన్ని మర్చిపోయి మీరు ఇలాగ మాట్లాడితే మీకు పోవు కాలము దాపరించినట్టే. మోడీ గారు, మీ మత మౌఢ్య చేష్టలు కాపండి. మీరు గెలిస్తే వచ్చే ఎన్నికల్లో ఏం పీకుతారు, ఏం చేస్తారో అది చెప్పండి మోడీ గారు మాకు.
నాకు కొత్త దుస్తులు అంటే ఎంతో ఇష్టం. అందుకే గంట గంటకు దుస్తులు మారుస్తాను. డొట్ ఒక్కో డ్రెస్ లక్ష రూపాయలు ఉంటేనే వేసుకుంటాను.
మోడీ గారు, మీరు ఈ పదేళ్ల నుంచి దేశానికి ఏమన్నా చేసింది ఉందంటే అదే కదా, గంట గంటకు దుస్తులు మార్చుకుంటూ మీ స్టైల్స్, మీ గెటప్పులు చూపించుకుంటూ మీ లీలలన్నీ చూశాము. ఇక వెళ్ళి రండి, ఇక చాలు మహాప్రభు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. బాయ్.
అయిపోయి.